పిడుగురాళ్ల మెడికల్ కాలేజీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభమై ఒక విద్యా సంవత్సరాన్ని కోల్పోయింది. ఈ పాటికి ఇక్కడ మెడికల్ కాలేజీ ప్రారంభించి 100 సీట్లతోటి కళకళలాడాల్సినటువంటి ఆసుపత్రి గత సంవత్సరంన్నర కాలంగా మొత్తం కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఇది మరలా తిరిగి ఒక ఎడారిలాగా మారిపోయింది. 2024లో ఈ ఆసుపత్రి 330 పడకల ఆసుపత్రి దీన్ని కానీ ప్రారంభించుంటే 25-26 100 సీట్లతోటి ఈ మెడికల్ కాలేజీ స్టార్ట్ అయి ఉన్నది. వెనకబడినటువంటి పల్నాడు ప్రాంతంలో ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని నియోజకవర్గాల ప్రజలకి ఇది ఒక వరప్రసాదం లాగా ఉంటుంది. గుంటూరు తర్వాత అంత పెద్ద ఆసుపత్రి ఇక్కడ 800 బెడ్లతోటి ఇది డెవలప్ అయ్యేదానికి అవకాశం, కెపాసిటీ ఉన్నటువంటి ఆసుపత్రి. దీనికి అవసరమైన ఫ్యాకల్టీ, యంత్రాలు కేటాయించుంటే ఈ పాటికి ఆసుపత్రి ఇక్కడ కళకళలాడుతూ ఉండేది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే తక్షణం ఈ పూర్తి చేసి, ఇవి చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంది వర్క్. గతంలో 500 మంది వర్కర్స్తో చాలా వేగంగా ప్రారంభమైన పని ఇప్పుడు 100-150 మంది కూడా లేరు. కొద్ది కొద్దిగా ఇటుక ఇటుక పేర్చుకుంటూ నిదానంగా చేస్తున్నారు. ప్రభుత్వం దీనికి అత్యవసర ప్రాధాన్యతనిచ్చి అవసరమైన నిధులు కేటాయించి ఆసుపత్రి ప్రారంభిస్తే 330 పడకల ఆసుపత్రి, దానికి అవసరమైన డాక్టర్లని, యంత్ర మెషినరీని ఇచ్చేస్తే ఈ ప్రాంత చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఆసుపత్రి అందుబాటులో ఉంటుంది. ఆసుపత్రి ప్రారంభమైన వెంటనే మెడికల్ కాలేజీ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక సంవత్సరం మనం ఒక 100 సీట్లు కోల్పోయామంటే ఎంత లాసో తెలుసు. కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ 100 సీట్లు కోల్పోయాము. ఇప్పుడు ఒక రకమైన డోలాయమానంలో ఉంది. ఇటు పీపీపీ దీంట్లో లేదు, ఇటు గవర్నమెంట్ ప్రారంభించకుండా డోలాయమానంలో పడింది. ఖచ్చితంగా ఆ 10 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నటువంటి స్థితిలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న ఈ కాలేజీని ప్రారంభించాలి. ఇది ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ కూడా. ప్రభుత్వం యొక్క సమర్థతకి, ప్రభుత్వం యొక్క నిజాయితీకి ఈ కాలేజీని ప్రారంభించడం అనేది అది ఒక పరీక్ష. అందుకని దీన్ని ఛాలెంజ్గా తీసుకుని ప్రభుత్వం పూర్తి చేస్తుందా, నిర్లక్ష్యం చేసి వైఫల్యాన్ని మూట కట్టుకుందా రుజువు చేసుకోవాలని అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అందుకని ఏమాత్రం జాప్యం చేయకుండా వెంటనే ఈ ఆసుపత్రిని, కాలేజీని ప్రారంభించి మన రాష్ట్రానికి న్యాయంగా దక్కాల్సిన 100 సీట్లు ఈ మెడికల్ కాలేజీ కానీ తీసుకొస్తే మన విద్యార్థులు ఈరోజు చాలా తక్కువ ఖర్చుతోటి వెనుకబడిన ప్రాంతంలో మెడికల్ చదువు చదవటానికి, వైద్య వృత్తి చదువు నేర్చుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. దీన్ని ప్రాధాన్యతనిచ్చి పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.